Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో simple and టేస్టీగా క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర వాసన లేకుండా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు అంటే వంద గ్రాములు పచ్చిశనగపప్పు వేసి శనగపప్పును కడిగి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు పావు కిలో క్యాబేజీ, మూడు చిన్న టమాటాలు, ఒక ఉల్లిపాయ, అలాగే మూడు పచ్చిమిరపకాయలని కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒకటిన్నర గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ముందుగా ఆయిల్లో వేసిన లవంగాలు, దాల్చిన చెక్క ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల క్యాబేజీ కూరకు మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకొని తాలింపులో మనం వేసుకున్నవన్నీ కూడా క్యాబేజీకి పట్టేలాగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మనం తాలింపులో వేసినవన్నీ కూడా క్యాబేజీకి బాగా పట్టేలా గరిటతో కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. క్యాబేజీని మూత పెట్టి సిమ్లో ఉడకనిచ్చినప్పుడు కొద్దిగా వాటర్ ఊరుతుంది. ఆ వాటర్తో ఆయిల్లో క్యాబేజీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి ఉడకబెట్టిన పచ్చిశనగపప్పును కూడా గిన్నెలో వేసుకొని గరిటతో కలుపుకొని ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ని కూరలో యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, దాన్ని బట్టి ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఒక గరిటె కారం కూడా వేసుకొని గరిటెతో కూర అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి గరిటెతో బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కల్ని మెత్తగా అయ్యేలాగా గరిటెతో కలుపుకొని చివరిగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. మరి మీరు క్యాబేజీ కూర ఎప్పుడు వండినా నేను చెప్పినట్టు ముందుగా ఆయిల్లో రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుంటే కూర కమ్మని వాసన వస్తుంది. మరి కమ్మని వాసన వచ్చే క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర తయారు చేయడం ఎలాగో చూసారు కదా. మీకు కానీ క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర తయారు చేసే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.